తెలంగాణ మంత్రుల్లో సంచలన వ్యాఖ్యలకు తెరదీసే రాష్ట్ర దేవాదాయ న్యాయశాఖ మంత్రి కొండా సురేఖ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈటెల రాజేందర్ భూ కబ్జాలపై తొందరలోనే విచారణ ప్రారంభిస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. గత పది ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణలోని దేవాదాయ శాఖ భూములు కబ్జాకు గురి అయ్యాయని మంత్రి తెలిపారు. అందులో గత ప్రభుత్వంలో ఉన్న నేతలు ఎక్కువ మంది ఉన్నట్లు తమకు సమాచారం ఉందని కొండా సురేఖ వెల్లడించారు. ఇక ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్పై త్వరలో విచారణ జరుగుతుందని చెప్పారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్పై భూ కబ్జా ఆరోపణలు రావడంతో ఆయన ఎమ్మెల్యే పదవికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత బీజేపీలో చేరి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్, గజ్వేల్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచారు. మరోవైపు రాష్ట్రంలో కులగణన నిర్వహించి బీసీ రిజర్వేషన్ల సర్వేతో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని బీఆర్ఎస్ పార్టీ తనను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తుందని మంత్రి కొండా సురేఖ తీవ్ర ఆరోపణలు చేశారు. కులగణన విలువ ఇప్పుడే అర్థం కాదని చెప్పారు. ఉద్యోగాలు, ఇతర అంశాల్లో బీసీలకు తీవ్ర న్యాయం జరుగుతుందని కొండా సురేఖ ఈ సందర్భంగా తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కులగణన సర్వే అంతా తప్పుల తడకగా ఉందని రీసర్వే చేయాలంటూ రేవంత్ రెడ్డి సర్కార్ను B R S working president K T R demand చేయగా ఆ వ్యాఖ్యలకు మంత్రి కొండా సురేఖ స్పందించారు. సర్వే మళ్లీ నిర్వహించాలంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు దరఖాస్తు చేసుకోవాలని కొండా సురేఖ స్పష్టం చేశారు. రీసర్వే అని కేటీఆర్ అంటున్నారని, అయితే ఆయన తన చెల్లి కల్వకుంట్ల కవితను చూసి నేర్చుకోవాలని హితవు పలికారు. ఈ కులగణన సర్వేలో గానీ ప్రోఫార్మాలో గానీ ఎక్కడా తప్పులు జరిగాయో చెప్పాలని ఈ సందర్భంగా కేటీఆర్ను కొండా సురేఖ డిమాండ్ చేశారు. దేవాదాయ శాఖలో ఉద్యోగాల కొరతపై స్పందించిన కొండా సురేఖ ఉద్యోగులు తక్కువగా ఉండటం వల్ల పాలనాపరంగా కొంతమంది ఇబ్బంది అవుతోందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే రెవెన్యూ శాఖ నుంచి ఉద్యోగాలను తీసుకోవడం ఇప్పుడు కొత్తేమీ కాదని తేల్చి చెప్పారు. దేవాదాయ శాఖలో ఉన్న భూములు, లీగల్ లిటిగేషన్స్ లేని వాటిని మొదటి దశలో సర్వే చేయాలని దేశించామని ఆమె వివరించారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ కుంభాభిషేకాలు చేయాలో నివేదిక ఇవ్వాలని ఇప్పటికే ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. కాళేశ్వరంలో కుంభాభిషేకం చేసి నలభై రెండేళ్లు అవుతుందని గుర్తు చేశారు. ఫారెస్టులో సర్వేయర్ల రక్షణ గురించి ఎలాంటి ఫిర్యాదులు లేవని తెలిపారు.